పార్లమెంటు ఎన్నికలకు ముందు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు కీలక నిర్ణయం తీసుకున్నాయి. Petrol, డీజిల్ ధరలను తగ్గించాయి. లీటర్ Petrol, డీజిల్పై 2 రూపాయల చొప్పున తగ్గించినట్లు తెలిపాయి. తగ్గిన ధరలు ఇవాళ ఉదయం 6 గంటల నుంచి అమల్లోకి రానున్నట్లు ఆయిల్ కంపెనీలు వివరించాయి. ఇదే విషయాన్ని పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ట్వీట్ చేశారు. దేశ సంక్షేమం కోసం మోదీ అతిపెద్ద నిర్ణయం తీసుకున్నారన్నారు. పార్లమెంటు ఎన్నికలకు ముందు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు కీలక నిర్ణయం తీసుకున్నాయి. Petrol, డీజిల్ ధరలను తగ్గించాయి. లీటర్ Petrol, డీజిల్పై 2 రూపాయల చొప్పున తగ్గించినట్లు తెలిపాయి. తగ్గిన ధరలు ఇవాళ ఉదయం 6 గంటల నుంచి అమల్లోకి రానున్నట్లు ఆయిల్ కంపెనీలు వివరించాయి. ఇదే విషయాన్ని పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ట్వీట్ చేశారు. దేశ సంక్షేమం కోసం మోదీ అతిపెద్ద నిర్ణయం తీసుకున్నారన్నారు.